ఇలాంటి ఆర్గానిక్ ఫ్రూట్స్ మాకు ఎక్కువగా గిరిజన ప్రాంతంలోనే దొరుకుతుంటాయి. మంచిగా గ్రైండ్ అయినట్టుంది, భలే కనిపిస్తుంది చూసారా, ఆరెంజ్ కలర్లో. ఫస్ట్ టైం అనమాట ఈ ఫ్రూట్స్ మనం ఈ విధంగా తయారు చేసుకోవడము. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈ రోజు అయితే మీ ముందుకు ఒకసారి కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో తీసుకొచ్చాము. వీడియో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో ఈ రోజు మనము అడవిలో దొరికే కొన్ని ఫ్రూట్స్ తీసుకెళ్ళి మనం అయితే జ్యూస్ అయితే తయారు చేసుకుందాము. ఈ సీజన్లోనే దొరుకుతాయి. ఇది కూడా ఆఖరి సీజన్లో అయి వచ్చింది. ఈ సీజన్లో మనకు ఆ పళ్ళు అనేది దొరుకుతుంది. పళ్ళును అయితే మనం తీసుకెళ్ళి జ్యూస్ అయితే తయారు చేసి తాగుదాము, చాలా మంచిగా ఉంటుంది. ఆ పళ్ళు ఏంటి అనేది మనం తీసుకునేటప్పుడు అయితే చూపిస్తాను. ఆ పళ్ళు తీసుకోవడానికి ఇదిగో ఈ డబ్బా అయితే తీసుకొచ్చాను. సో మనం ఆకులు కూడా తీసుకుందాము. మొత్తం ముగ్గురు వచ్చి ఉన్నాం కావున ముగ్గురులోని కొందరు ఆకులను తీయొచ్చు, కొందరు అయితే ఇందులో తీయొచ్చు కదా. సో ఆ పళ్ళు తీసి మనం ఇంట్లో తీసుకెళ్ళి జ్యూస్ అయితే తయారు చేసుకుని తాగుదాం. అద్భుతంగా ఉంటుంది అనమాట. చాలా చక్కగా కూడా ఉంటుంది, చాలా క్రొత్తగా కూడా ఉంటుంది. ఈ జీవితంలో ఇలాంటి జ్యూస్ అయితే ఇప్పుడు తాగి ఉండరు అనుకుంటా నేనైతే. సో ఈ రోజు అయితే అలాంటి జ్యూస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. సో జ్యూస్ అయితే తయారు చేసి తాగుదాం, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో మనం లేట్ చేయకుండా వీడియో దగ్గర అయితే వెళ్ళిపోదాము, ఓకేనా? మూడు ఆకులు అయితే తీసుకొచ్చాడు. బాగున్నాయి ఆకులు?
ఆకులు బాగున్నాయి, ఒకటి సరిపోద్దేమో.
ఒకటెందుకు, పట్టు ఉండు, మనకి పనికి వస్తుంది. ఇంకా
సరే అయితే.
డొప్పలు అయితే తయారు చేసుకుంటాము. ఏ విధంగా తయారు చేస్తాం చూడండి. ఒక పుల్ల తీసుకున్నామునా ఈ విధంగా గుచ్చుతున్నాం. ఒకసారి చూడండి ఏ విధంగా గుచ్చుతున్నాం అనేది. మరీ చిన్నది అయిపోద్ది తీయడానికి.
పర్లేదు, అక్కడ పోస్తాం కదా.
ఎలా డొక్కు ఉంది కదా, డొక్కులో పోసేస్తాం కదా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. వీటికి మా ఒరియా భాషలో అయితే దొన్న అంటాం కదరా.
దొన్న.
చిన్నప్పుడు ఈ విధంగా చేసి మంచిగా ఆడుకునే వాళ్ళం మేము. సో ఈ పళ్ళుకి వచ్చేవాళ్ళము చిన్నప్పుడు అయితే తినడానికి అనేసి. రెండు అయితే తయారు చేసుకున్నాం, చూస్తారు కదా. ఓకే, మనం ఇంక వెళ్దాము ఆ పళ్ళు తీసుకోవడానికి. ఉన్నాయో లేదో చూడాలి, ఇంకా వర్షం పడింది కదా ఈ రెండు రోజులు, రాలిపోయి ఉంటాయి. ఉందా
రెండు మూడు ఉన్నాయి.
ఫ్రెండ్స్? ఇది చూడండి, పసుపు కలర్ అయితే కనిపిస్తుంది కదా. ఈ చెట్టుకైతే ముళ్ళు ఉంటుంది అనమాట. మనం ఇదే పళ్ళు అయితే తీసుకుందాం ఇప్పుడు. తమ్ముడు అయితే తీస్తున్నాడు. ఉన్నాయి లేదు గోవిందు?
తక్కువే ఇక్కడ.
ఈ వర్షం కారణంగా ఈ పడిపోయాయి కొన్ని పళ్ళులు. చూడు ముళ్ళు ఏది. సో ఫ్రెండ్స్ చూసారా, ఎంత చక్కగా అయితే కనిపిస్తుంది, భలే కనిపిస్తుంది మొత్తానికి ఇది అయితే చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఉన్నాయి చూసారా, తీద్దాం ఇది. నేనైతే తీస్తున్నాను. ఇలాంటివి తీసుకోవాలి. పండి ఉన్నాయి చూసారా, జ్యూస్ కోసం బాగుంటుంది అనమాట. సో నాకు ఇంత దొరికాయి. ఇదిగో ఇప్పటి వరకు మనం తీసుకున్న పళ్ళు ఇది, ఇదిగో చూసారా.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, చాలా మంచిగా ఉంది, పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇదిగో నేను తీస్తున్నాను, చాలా బాగున్నాయి. అంటే మొన్న వర్షం పడడం వలన మొత్తం ఇదిగో ఇది అయిపోయింది, రాలిపోయింది అనమాట. చూసారా, ఇలాంటివి తీసుకున్నాను, ఇలాంటివి తీసుకోవాలి. ఫ్రెండ్స్ ఇక్కడైతే తీస్తున్నారు, ఇదిగో పచ్చి అయితే చూడండి ఎలా ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇది చూసారా, కరివేపాకు పళ్ళు అనమాట. ఇవి కాయలు, కరివేపాకు కాయలు బాగుంటాయి. ఇవి కూడా తినడానికి తినవచ్చు, ఏం కాదనమాట. ఇది చాలా మంచిగా ఉంటుంది, తినవచ్చు. చూసారా ఎంత చక్కగా అయితే కనిపిస్తున్నాయో, చాలా ఉన్నాయి. ఇదిగో ఇందులో కూడా ఉన్నాయి. వీటి ఒక పళ్ళు అయితే మనకు నేరేడు పళ్ళు ఉంటుంది కదా, నేరేడు పళ్ళులానే ఉంటుంది, సేమ్ అట్లానే కనిపిస్తుంది, కానీ చిన్నది డిఫరెంట్ అంతే. ఇందులో గుజ్జు ఎక్కువ ఉంటుంది, అందులో కూడా గుజ్జు ఉంటుందిలే, కానీ ఇందులో వాటర్ ఎక్కువ ఉంటుంది ఈ పళ్ళులో. ఇక్కడ ఉన్నాయి, ఇవి తీసుకుందాము. సరిగ్గా పండలేదనమాట ఇవి, పండి ఉంటే బాగుండును, పండినే మొత్తం రాలిపోయింది. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, మంచిగా ఇది కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ ఒకసారి గాలి చూడండి ఎలా వీస్తుందో, చెట్లంతా కదిలిపోతున్నాయి. సో మనం ప్రయాణం అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. ఫ్రెండ్స్ మా దురదృష్టం ఏంటంటే పళ్ళున కాసి మనం రాకుండా పళ్ళు లేని కాసి తిరిగాము. ఇక్కడేమో ఇప్పుడు వర్షం పడుతున్నప్పుడు ఈ పళ్ళులు అయితే దొరుకుతున్నాయి. ఎలా పడుతున్నాయో, ముళ్ళు పట్టేస్తున్నాయి. అమ్మా అసలు మాకు వెళ్ళే బుద్ధి కావట్లేదు, ఈ సినుకులు పడుతున్నా. సో మనం అయితే పళ్ళు తీస్తూనే ఉన్నాం. ఇంకా
పెద్దది ఉన్నాయి మా స్వల్ప.
అమ్మ పట్టిందిరా నాకు.
జాగ్రత్త.
ఇదిగో చూసారా, మా ఆశ ఇదే.
ఎవరు పెద్ద పెద్ద సైజు.
పడిపోయింది చూడు ఫ్రెండ్స్, చూసారా భలే ఉంది. ఇదిగో మంచిగా అయితే కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. అక్కడైతే మంచిగా కనిపిస్తుంది. మనవాడైతే ఇంకా ప్రయత్నిస్తున్నాడు. అమ్మ మొత్తానికి అందుకున్నావురా.
ఇత్తల పక్క రావాల్సింది మా.
అవతలే బాగుంటుంది అనుకున్నాను, అంటే అవతల బాగుంటుంది అనుకున్నాను, కానీ ఇలా ఉంటుంది అనేసి నేను అనుకోలేదు. సినుకులు పడుతున్నా మనం ఇంకా తీస్తూనే ఉన్నాము. ఇదిగో ఫ్రెండ్స్ ఒకసారి వర్షం చూడండి ఎలా పడుతుందో. అసలు మేము ఇంటికి వచ్చాం కానీ లేకపోతే మాకు అయిపోవాల్సింది. సో ఈ వర్షం నుంచి అయితే మనం తప్పించుకొని ఇంటికి అయితే వచ్చాము, అదే సేఫ్ అనమాట. లేకపోతే మేము పెళ్ళి అయిపోవాల్సింది మధ్య దారిలోనే. ఫ్రెండ్స్ మనం ఇందాక తెచ్చుకున్నాం కదా ఆ పళ్ళు అయితే మనం ఇంత తెచ్చుకున్నాము. సో చూసారా, సో చిన్న చిన్న కాడలు ఉన్నాయి కదా, ఇదంతా ఇప్పుడు తీసేసుకుందాము. తీసేసుకుని మనమైతే జ్యూస్ అయితే తయారు చేసుకుందాము. కాడ మొత్తం అయితే నేను తీసేసుకున్నాను. చూసారా ఎలా కనిపిస్తుంది, చిన్న చిన్న గింజల్లా కనిపిస్తున్నాయి కదా. వీటికైతే మనం ఇప్పుడు మిక్సీలో ఆడించి జ్యూస్ అయితే తయారు చేసుకుందాము. చాలా తక్కువ దొరికింది అనమాట, వర్షం పడింది, లేకపోతే ఎక్కువ తీసుకురావాల్సింది. సో ఇప్పుడైతే మనం జ్యూస్ తయారు చేసుకుందాం వీటికి. సో ఇప్పుడైతే మనము తెచ్చుకున్నాం కదా ఆ పళ్ళు అయితే వేసుకుందాము.
మిక్సీలో అయితే వేసేసుకున్నాం చూసారా, మంచిగా నిగనిగలాడిపోతుంది అనమాట. చక్కగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పాలు పోసుకుందాము. సో ఫుల్లుగా అయితే పాలు పోసుకుందాము. పాలు పోసుకుంటేనే బాగుంటుంది అనమాట. కావాల్సినంత పాలు అయితే పోసుకోవాలి. కావాల్సినంత షుగర్ అయితే పోసుకుందాము. ఇప్పుడైతే మిక్సీలో ఆడించుకొని జ్యూస్ అయితే తయారు చేద్దాము. మూతేసుకుందాం ఇప్పుడు. సో మనమైతే జ్యూస్ అయితే తయారు చేసుకున్నాము మంచిగా. మంచిగా గ్రైండ్ అయినట్టుంది, భలే కనిపిస్తుంది చూసారా, ఆరెంజ్ కలర్లో. ఫస్ట్ టైం అనమాట ఈ ఫ్రూట్స్ మనం ఈ విధంగా తయారు చేసుకోవడము. చూడు గట్టి చూడు ఒకసారి,
అయిపోయింది.
అయిపోయిందా? పూర్తిగా అయిపోయింది కదా. సో ఫ్రెండ్స్ ఇదిగో పూర్తిగా అయితే జ్యూస్ అయితే మనకు తయారైపోయింది. సో ఈ జ్యూస్ ఎలా ఉందనేది ఇప్పుడు తాగుదాము. తాగేసి చెప్తామన్నమాట ఏ విధంగా ఉందనేది. ఫస్ట్ టైం ఈ జ్యూస్ ఈ విధంగా తయారు చేసుకోవడము. మంచిగా అయితే కనిపిస్తుంది కదా, జ్యూస్ అయితే భలే కనిపిస్తుంది, చాలా చక్కగా అయితే వచ్చింది. ఎలా ఉందనేది ఇప్పుడు చూద్దాము. సో ఇప్పుడు గ్లాస్లో అయితే పోసుకుందాము. సో భలే కనిపిస్తుంది చూసారా, మంచి జ్యూస్ జ్యూసీగా అయితే కనిపిస్తుంది. మనం తెచ్చుకునే పళ్ళును అయితే మంచిగా అయితే జ్యూస్ అయితే తయారు చేసేసుకున్నాము. సో ఈ పళ్ళును అయితే మా ఒరియా భాషలో బొయిచుకులు అంటాము, తెలుగుతో అయితే మనం రాస్బెర్రీ అంటాము. ఈ సీజన్లోనే దొరుకుతాయి ఇవి. సో ఈ సీజన్లోనే మాకు ఇది మంచిగా దొరుకుతాయి అనమాట. మంచిగా పండి ఉంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ పళ్ళు మీలో ఎవరైనా తినున్నా సో ఒకసారి కామెంట్ చేయండి. కాకపోతే మనం డిఫరెంట్గా ఈ పళ్ళుని మనము జ్యూస్ తయారు చేసి తాగితే ఎలా ఉంటుంది అనేసి ఇవాళ అయితే మిమ్మల్ని చూపిస్తున్నాము. ఈ జ్యూస్లో మనము పాలు, షుగరు, ఈ రస్ అంటే ఈ బొయిసుకులు అనమాట, ఈ మూడే కలిపాం. ఇందులో ఎటువంటి ఇదేం లేదనమాట. ఆర్గానిక్ పండు అంటే ఆర్గానిక్గా వచ్చిన ఇది ఫ్రూట్స్ అనమాట. అందుకోసమే ఈ మూడు కలుపుకున్నాము. సో ఇందులో ఐస్ కూడా వేసుకోలేదు, ఎందుకంటే ఇందాకలా వర్షం పడింది కదా, చలికి వణికిపోవచ్చు అనేది మనం అయితే ఐస్ అనేది యాడ్ చేసుకోలేదు. ఐస్ తోటి అయితే మనము ఈ ఫ్రూట్ అయితే మనము గ్రైండ్ చేసుకున్నాం అనమాట. సో ఈ జ్యూస్ ఎలా ఉందనేది ఇప్పుడు తాగేసి చూద్దాం, ఎలా ఉందనేది రేటింగ్ చెప్తాం ఓకేనా. సో ఆలోపు మేము అయితే తాగుతాము. First time, yes first time friends, ఎలా ఉందని నేను చెప్తాను.
బాగానే ఉంది, బాగుంది.
బాగుంది, చాలా బాగుంది. ఇది ఎలా ఉందంటే ఇప్పుడు బనానా జ్యూస్ ఉందా, అరటిపండు అచ్చం అలానే నా నోట్లో అయితే తగ్గుతుంది.
ఆ, అలా తగ్గుతుంది కానీ కొంచెం గింజలు.
కానీ ఇందులో గింజలు ఉన్నాయన్నమాట.
ఆ,
మనం వడకట్టుకోకుండా తాగుతున్నాము. వడకట్టుకుంటే మంచిగా ఉంటుంది, కానీ మనం వడకట్టకుండా ఈ గింజలతోటి అయితే తాగిస్తాం అనమాట. చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది అనమాట, చాలా బాగుంది.
నేను ఇలా ఉంటుంది అనేసి నేను అనుకోలేదు తెలుసా.
బాగుంది.
చాలా బాగుంది. మనము నా బజార్ అంటే మార్కెట్లో మనకు ఇప్పుడు ఆర్గానిక్ ఫ్రూట్స్ అయితే మనకు దొరకవు. అడవిలో కావున ఇలాంటి ఆర్గానిక్ ఫ్రూట్స్ మనం అయితే తీసుకొచ్చి ఈ విధంగా అయితే జ్యూస్ చేసుకుంటాము. ఫర్దర్ వీడియోస్లో ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే వస్తాయి. ఇంకా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మేము ముందుకు ఇంకా తీసుకొస్తాము. చాలా మంచిగా అయితే వచ్చింది, టేస్ట్ అయితే అదిరిపోయింది అంతే. ఇంకా
స్మెల్ కూడా అరటిలాగా
స్మెల్ కూడా అట్లానే వస్తుంది కదా, లైక్ నిజమే అట్లానే వస్తుంది స్మెల్ కూడా.
అలాగ వస్తుంది.
ఇప్పుడు బనానా జ్యూస్ ఉంటుంది కదా, అట్లానే స్మెల్ కూడా వస్తుంది ఇది కూడా. ఇదిగో ఈ గింజల్లాగా ఉన్నాయి కదా, ఇదే తగులుతున్నాయి నోట్లో. మనము ఇది మనం జల్లించుకుంటే బాగుండును, అంటే వడకట్టుకుంటే బాగుండును అనమాట. లైట్గా ఇది చూసారా, ఇక్కడ గ్లాస్లో అయితే కనిపిస్తుంది. ఇది చూసారా గింజలు, ఈ గింజలు తగులుతున్నాయి అంతే. ఇది కూడా మీ ప్రాంతంలో దొరుకుతుంటే ఎప్పుడైనా ట్రై చేయవచ్చు, చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇలాంటి ఆర్గానిక్ ఫ్రూట్స్ మాకు ఎక్కువగా గిరిజన ప్రాంతంలోనే దొరుకుతుంటాయి. అలాంటి పండ్లతోటి మనం అయితే ఈ విధంగా కొన్ని జ్యూస్లు అయితే తయారు చేసి తాగుతుంటాం అనమాట. వీడియో మీకు ఎలా అనిపించింది అయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కొత్త వీడియో అయితే కలుస్తాం. అంతవరకు అయితే మేము సెలవు తీసుకుంటాం. Bye friends.
Bye bye.